ట్యాంక్ బండ్ లో గణేష్ నిమజ్జనంపై న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయట్లేదన్న పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. కోర్టు ధిక్కరణపై ఆధారాలు చూపలేకపోయారు పిటిషన్. కంటెంప్ట్ పిటిషన్ మెయింటైనబుల్ కాదని చెప్పిన న్యాయస్థానం గతంలో తామిచ్చిన ఆదేశాలు పాటించాలని స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఆదేశాల ప్రకారం ganesh nimajjanam చేయాలని సూచించింది. గత ఆదేశాల సమయంలో హైడ్రా లేదు, అలాంటప్పుడు ఇప్పుడెలా హైడ్రాను ప్రతివాదులుగా ఎలా చేరుస్తారని పిటిషనర్ను ప్రశ్నించింది. పీఓపీ విగ్రహాల తయారీపై నిషేధం విధించలేమన్న హైకోర్టు పీఓపీ విగ్రహాలు తాత్కాలిక పాండ్స్లో నిమజ్జనం చేసుకోవచ్చని తెలిపింది. ట్యాంక్ బండ్లో గణేష్ నిమజ్జనంపై న్యాయస్థానం ఆదేశాలను అమలు చేయట్లేదన్న పిటిషన్ను హైకోర్టు తోసిపుచ్చింది. కోర్టు ధిక్కరణపై ఆధారాలు చూపలేకపోయారు పిటిషనర్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా Telangana crime input editor Ramesh Vaitla phone లైన్లో అందిస్తారు. రమేష్,
ఏదైతే ట్యాంక్ బండ్ లో గణేష్ విగ్రహాల నిమజ్జనం సంబంధించి కంటెంప్ట్ పిటిషన్ మెయింటైనబుల్ కాదని చెప్పి హైకోర్టు కొట్టిపాడేసింది. అయితే కోర్టు ధిక్కరణ సంబంధించి సరైన ఆధారాలను పిటిషన్ చూపెట్టలేకపోయారని చెప్పి కూడా హైకోర్టు వాదించింది. అయితే గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించాలని చెప్పి కూడా అటు ప్రభుత్వ అధికారులకు హైకోర్టు తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు ఒక ఆదేశాలు ఇచ్చింది. ట్యాంక్ బండ్ పైన అటు కేవలం మట్టి విగ్రహాలు, ఈకో విగ్రహాలు మాత్రమే నిమజ్జనం చేయాలి, మిగతా విగ్రహాలు మాత్రం hussainsagar లో నిమజ్జనం చేసే చేయాలని చెప్పి కూడా గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఆదేశాలు జారీ చేసింది. అయితే దాన్ని దాన్ని మెయింటైన్ చేయాలి, దాన్ని పూర్తిగా ఆదేశాలు పాటించాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై ఒకటి ఇచ్చిన ఆదేశాల ప్రకారమే నిమజ్జనం చేయాలని చెప్పి హైకోర్టు తెలిపింది. అయితే గత ఆదేశాల సమయంలో హైడ్రా లేదు కాబట్టి ఇప్పుడు హైడ్రాను పార్టీని చేయలేమని చెప్పి కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఇప్పుడు వేసిన పిటిషనర్ ఒకటే వాదన వినిపించాడు. అలాగే చెరువుల పరిరక్షణ కోసం ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది కాబట్టి హైడ్రాను కూడా దీంట్లో పిటిషన్ దీంట్లో ఆ పార్టీగా చేశారని కూడా అటు పిటిషన్ కోరడం జరిగింది. అయితే అప్పుడు ఏదైతే ఆదేశాలు ఇచ్చినప్పుడు హైడ్రా లేనందున ఇప్పుడు ఆ పిటి ఈ పిటిషన్లను హైడ్రా చేర్చే ప్రసక్తి లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై రెండులో అధికారులు చేసిన చర్యలపై తాము తృప్తి చెందామని కూడా రికార్డ్ చేశామని, ఎందుకంటే ఆ రెండు వేల ఇరవై ఒకటిలో ఆదేశాలు చేస్తే రెండు వేల ఇరవై రెండులో జరిగిన ganesh nimajjanam సందర్భంగా అధికారులు చేసే చర్యలు పూర్తిగా సాటిస్ఫై గా ఉన్నాయని చెప్పి చెప్పింది. అయితే పీఓపీ విగ్రహాలకు సంబంధించి నిషేధం పైన ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమని చెప్పి చెప్పింది. అయితే ఎత్తు విషయంలో కావచ్చు, పీఓపీ విగ్రహాల విషయంలో కావచ్చు, ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలని కూడా ఇవ్వలేము కూడా పూర్తిగా తోసిపడేసింది. అంతేకాకుండా ఈ పీఓపీ విగ్రహాలన్నిటి కూడా తాత్కాలికంగా హైదరాబాద్ లో పలు చోట్ల కూడా జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ నేతృత్వంలో తాత్కాలిక పాండ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో పీఓపీ విగ్రహాలకు నిమజ్జనం చేయించాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే పిటిషన్ ప్రత్యేక ఆదేశం కోసం వేసిన పిటిషన్ ఆదేశాల కోసం ఒక రిట్ వేసుకోవచ్చని కూడా చెప్పింది. అయితే దీంట్లో పూర్తిగా చూసినట్లయితే పిటిషన్ వేసిన పిటిషన్ పూర్తిగా మెయింటైనబుల్ కాదని చెప్పి చెప్తూనే రెండు వేల ఇరవై ఒకటిలో అటు హైకోర్టు ఏమి ఇచ్చిందో ఆదేశాలు మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు పాటించాలని చెప్పి కూడా ఆ ఆదేశాలు జారీ చేసింది.
Right, thank you Ramesh. Tank Bund వద్ద vinayaka నిమజ్జనాలకు అనుమతి లేదంటూ ఫ్లెక్సీలు వెలిశాయి. జీహెచ్ఎంసీ హైదరాబాద్ పోలీసుల పేరిట ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హైకోర్టు ఆదేశాల మేరకు ట్యాంక్ బండ్లో విగ్రహాల నిమజ్జనాలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. పీఓపీ విగ్రహాల వల్ల ట్యాంక్ బండ్లో నీళ్లు కలుషితమయ్యే అవకాశం ఉండడంతో విగ్రహాల నిమజ్జనానికి అనుమతించడం లేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
వినాయక చవితి ప్రారంభమైన మూడో రోజు నుంచే నిమజ్జనాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మొత్తం నిమజ్జనాలకు సంబంధించినటువంటి హడావిడి కూడా కనిపిస్తుంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే మనం ప్రస్తుతం చూస్తాం ట్యాంక్ బండ్పై ఏదైతే ట్యాంక్ బండ్లో కోర్టు ఆదేశాలు ఉన్నట్టుగా అంటే ట్యాంక్ బండ్లో నిమజ్జనాలు జరగకుండా ఉండాలని చెప్పి కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను చూపిస్తూ కూడా ఇక్కడ పోలీస్ అలాగే జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా కూడా ఎవరైనా కూడా ఇక్కడ వచ్చి vinayaka విగ్రహాలను నిమజ్జనం చేయకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క కంచెలను కూడా ఐరన్ సంబంధించినటువంటి కంచెలను కూడా భారీ హైట్లో సుమారు తొమ్మిది ఫీట్ల పైన ఉన్నటువంటి భారీ హైట్లో కూడా ఈ యొక్క కంచెలను కూడా ఏర్పాటు చేశారు. అంటే చుట్టూ ట్యాంక్ బండ్ చుట్టూ కూడా పరిసర ప్రాంతాల్లో కూడా ట్యాంక్ బండ్లో ఎలాంటి విగ్రహాలు కూడా ఇందులో నిమజ్జనం నిమజ్జనం కోసం వేయకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో ఎప్పుడైనా కూడా వినాయక చవితి సందర్భంగా మూడో రోజు నుంచి ప్రారంభమైనటువంటి యొక్క vinayaka నిమజ్జనాల కార్యక్రమం కూడా పదకొండు రోజుల వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో కూడా నగరంలో ఉన్నటువంటి భారీ విగ్రహాలతో పాటు చిన్న చిన్న విగ్రహాలు అంటే ఇంట్లో అలాగే షాపుల్లో పెట్టుకున్నటువంటి చిన్న చిన్న విగ్రహాలను కూడా తీసుకొచ్చి ఎంతో అంగరంగ వైభవంగా బ్యాండ్ బరాత్ అలాగే ఊరేగింపుతో తీసుకొచ్చినటువంటి విగ్రహాలను కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేసే కార్యక్రమం కూడా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఏదైతే ఈ యొక్క ట్యాంక్ బండ్ సంబంధించినటువంటి నీళ్లు కూడా పూర్తి స్థాయిలో కలుషితమైనటువంటి పరిస్థితులు అంటే పిఓపికి సంబంధించినటువంటి విగ్రహాలు అలాగే ఒక విగ్రహాలకు ఉపయోగించేటటువంటి కలర్లను కూడా ఈ యొక్క ఈ యొక్క ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడం ద్వారా ఈ నీళ్లు కూడా పూర్తిగా కలుషితం అవుతున్నాయి. దాని తర్వాత ఏదైతే జిహెచ్ఎంసీ కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ని కూడా పూర్తిగా క్లీన్ చేయడానికి అంటే ఆ యొక్క విగ్రహాలు కరగడానికి కూడా చాలా చాలా టైం పడుతుంది. ఈ నేపథ్యంలో కూడా పూర్తిగా కూడా ట్యాంక్ బండ్ కూడా ఈ యొక్క పిఓపి విగ్రహాలు అలాగే పిఓపి విగ్రహాలు కరగకుండా ఏదైతే నీ నీళ్లు బయటకు వెళ్ళేటటువంటి ప్రాంతంలో కూడా అడ్డుగా ఇరుక్కున్నటువంటి పరిస్థితులు కూడా గతంలో నెలకొన్నాయి. అయితే దీనికి సంబంధించి చాలా డబ్బులు కూడా జిహెచ్ఎంసీ వెచ్చించేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కూడా కేవలం ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు అంటే మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలు, నీటిలో ఈజీగా కరిగేటటువంటి విగ్రహాలను మాత్రమే ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడానికి హైకోర్టు కూడా ఆదేశాలను జారీ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా చెప్పాలంటే ఆ పిఓపికి సంబంధించినవి కావచ్చు, అలాగే కలర్ వేసినటువంటి భారీ విగ్రహాలను కూడా ఇందులో వేసి యొక్క నీటిని కూడా కలుషితం చేయకుండా ఉండడం కోసం రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టు యొక్క నిర్ణయాన్ని కూడా జారీ చేసిందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు అలాగే పోలీసులు కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్లో విగ్రహాలను కూడా నిమజ్జనం చేయకుండా ఉండడం కోసం ఈ యొక్క భారీ ఏర్పాట్లను కూడా చేశారని కూడా చెప్పొచ్చు. కెమెరామెన్ వీరాంజితో ప్రేమ్ కుమార్, ఎన్టీవీ, హైదరాబాద్.